మొట్టమొదటిగా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఈరోజు ప్రత్యేకంగా యావత్ ప్రపంచం కూడా ప్రతి ఒక్క క్రైస్తవ క్రైస్తవ సహోదరులు ఈ యొక్క గుడ్ ఫ్రైడే పండుగను ఘనంగా కొనియాడడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఆనాడు క్రీస్తు ప్రభువు సకల మానవాళిని రక్షించడానికి తన యొక్క ప్రాణ త్యాగ అర్పణము చేసేటువంటి ఈ యొక్క ఘట్టము ఏ విధంగా అయితే మానవుడు రక్షించాలి అని తాను తలంచి ఉన్నారు, ఆ యొక్క రక్షణ భాగ్యమే ఈరోజు తన ప్రాణ త్యాగార్పణము. ముఖ్యంగా తండ్రి దేవుడు సకల మానవాళిని ప్రేమించారు. ఏ మానవుడు కూడా పాపములో చనిపోవటము ఇష్టము లేదు. ఏ మానవుడు కూడా దేవుని నుండి దూరం అవ్వటము తనకిష్టం లేదు. అందుకనే మొట్టమొదటిగా ఎంతోమంది ప్రవక్తలను, రాజులను ఆయన పంపించి దేవుని మార్గంలో నడిపించాలని బోధించినప్పటికీ మానవులైనటువంటి పాపములో ఉన్నటువంటి వారు ఆ ప్రభుని మార్గాన్ని తెలుసుకోలేక వచ్చినటువంటి ప్రవక్తలను, రాజులను తిరస్కరించారు. అయినా కానీ దేవుడు మాత్రము మానవుని మీద ఉన్నటువంటి ప్రేమను మాత్రము విడుచుకోలేదు. అందుకనే సాక్షాత్తు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి మన మానవాళందరినీ రక్షించడానికి ఏర్పాటు చేశారు. కానీ కొంతమంది ఆ యొక్క ప్రభుని దేవునిగా అంగీకరించలేదు. ఆయన చేసేటువంటి అద్భుతాలు, ఆయన చేసేటువంటి మహత్తర కార్యాలు వేటిని కూడా వాళ్ళు స్వీకరించలేకపోయారు. అందుకనే ఏ విధంగానైనా సరే ఆయనను చంపాలని అనుకున్నారు. అందుకనే ఏ విధంగా ఆయనను చంపాలా అని ఆలోచన చేసినటువంటి ఆ పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు క్రీస్తు ప్రభువుని శిలువ మరణానికి గురి చేస్తూ ఉన్నారు. విశ్వాసములో ఉన్నటువంటి ప్రతి ఒక్క క్రైస్తవ క్రైస్తవ సహోదరుడు ఆ క్రీస్తు ప్రభువుతో పాటుగా ఆ యొక్క శిలువ భాగములో వారందరూ కూడా పాల్గొంటున్నారు. ఈనాడు మేము కూడా మా యొక్క కొత్తూరు విచారణ ప్రజలందరము కలిసి ఆనాడు క్రీస్తు ప్రభు అనుభవించినటువంటి ఆ యొక్క శ్రమలు, మరణం అనేది యావత్ ప్రపంచానికి మేము కూడా మా వంతు తెలియచేయాలి అన్నటువంటి ఒక గొప్ప ఉద్దేశంతోనే ఈ యొక్క బహిరంగ శిలువ మార్గాన్ని ఏర్పాటు చేసి ఆ ప్రభుని యొక్క ప్రేమ, ఆ ప్రభు యొక్క కరుణ, ఆ ప్రభు యొక్క గొప్పతనాన్ని మేము ఈరోజు ప్రత్యేకంగా ఈ యొక్క బహిరంగ శిలువ మార్గం ద్వారా మేము బయలుపరుస్తూ ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకము, విశ్వాసముతో ఆ ప్రభు చెంతకు చేరిన వారిని ఆయన ఎల్లప్పుడూ కూడా దీవిస్తారు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరొకసారి మీ అందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ ఆ దేవాతి దేవుడు మిమ్మందరినీ కూడా దీవించునుగాక. ఆమేన్. ప్రభువుగాను, మరొకరు మరియ తల్లిగాను, మరొకరు వెరోనికా స్త్రీగాను, అదేవిధంగా సకల పునీతులుగాను, వివిధ రకాలైనటువంటి వేషధారణతోటి భటులుగాను, రాజులుగాను, పుణ్యస్త్రీలుగాను ఈ విధంగా ఈ యొక్క బహిరంగ శిలువ మార్గమును ప్రదర్శించటం జరిగి ఉన్నది. మరి ఇంకా ప్రతి ఒక్కరూ కూడా మేము కూడా ఇందులో ఆ యొక్క పాత్రను పోషిస్తామని వచ్చి ఉన్నారు.